ఇవ్వాలి, ఇవ్వాలి, అమలు చేయాలి. సమాన పనికి సమాన వేతన, సమాన పనికి సమాన వేతన, సమాన పనికి సమాన వేతన. H R policy, H R policy, H R policy. జీతాలు పెంచాలి.
ఈరోజు మా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె మూడో రోజు అండి. మూడో రోజులో భాగంగా మా జేఏసీ కార్యాచరణలో భాగంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ అంబేద్కర్ గారి దగ్గరికి వచ్చి ఆయనకి పూలమాల వేసి అలంకరించి ఆయనకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా గోడులు వెల్లబిచ్చుకోవడం జరిగింది. అంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఏ విధంగానూ, కనీసం ఆయనన్నా పట్టించుకుంటారేమో అని చెప్పేసి విగ్రహానికి మా గోడు వెలబుచ్చుకోవడం జరిగింది. సో మేము అడిగేది ఏంటంటే మా జీతాలు పెంచమని అడుగుతున్నాం, కనీసం పనికి కనీస వేతనం అని అడుగుతున్నాం, అది ఇవ్వట్లేదు. కనీసం ఏంటది శానిటరీ వాళ్ళకి పెంచినట్టు ఆరు వేల రూపాయలన్నా పెంచండి, మా బతుకులు కొద్దిగా ఈడ్చుకొని బయటకు వెళ్తామని చెప్తున్నా సరే ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదండి. దానికోసమే మేము ఈ పోరాటం చేస్తున్నాము. దయచేసి మీరందరూ మాకు సహకరించాలని కోరుతున్నాం.
జై భీమ్. నా పేరు సురేష్ బాబు. నేను భీమవరం పురపాలక సంఘ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ అసోసియేషన్ తరపున ఈరోజు మూడో రోజు మేము సమ్మె కొనసాగించడం జరిగింది. ఈ సమ్మె యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే, మేము ఇన్ని దినాల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి మేము విధులు నిర్వహిస్తున్నా కానీ మాకు ఎటువంటి శాలరీ అనేది పెంచకపోగా చాలీ చాలని జీతాలతోటి మేము జీవనాన్ని కొనసాగించడం జరుగుతుంది. అందుకోసం మేము భీమవరం పురపాలక సంఘం కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి మా యొక్క సమస్యల యొక్క వినతిపత్రాన్ని అందించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల ద్వారా మా యొక్క సమస్యలను పరిష్కరించుకోవాలని ముందుకు సాగాలని మేము ఇక్కడికి వచ్చాం. ఈ ఈ అంబేద్కర్ గారి ద్వారా మా యొక్క సమస్యలు ప్రభుత్వానికి చేరి మా సమస్యలను వెంటనే పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. మేము ఎన్నో శ్రమలు పడుతున్నాం. మేము ఎంతో కష్టపడ్డా కానీ మాకు ప్రతిఫలం అనేది ఉండలేదు. సుమారుగా పది పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము విధులు నిర్వహిస్తున్నాం. మాకు శాలరీ అనేది పెంపుదల లేదు. ఎప్పటికో ఐదు సంవత్సరాలకు ఒకసారి వారి దళిత వారు దళిత ఇచ్చి ఐదు వందలు వేల ఐదు వెయ్యి రూపాయలు ఇలాంటివి పెంచుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకి ఏ మాదిరిగా సంవత్సరానికి ఇంక్రిమెంట్ అయితే ఇస్తున్నారు. అదేవిధంగా మాకు ఇంక్రిమెంట్స్ అనేవి కల్పించాలి. లేదా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అనేది కల్పించమని కోరుతున్నాం. లేనా అలా అలా కాని పక్షంలో ఏదైతే సెర్ప్ ద్వారా నియమితులైనటువంటి సి సిఓస్కి హెచ్ఆర్ పాలసీ అనేది ఇస్తున్నారు. ఆ హెచ్ఆర్ పాలసీ ద్వారా అన్నా కూడా మాకు జీతాలు ఇవ్వమని మేము కోరుతున్నాం. కానీ ఎటువంటి కార్యాచరణ లేదు. చర్చలు జరుగుతున్నాయి కానీ చర్చల్లో మమ్మల్ని మా సమస్యలు పరిష్కరించే విధంగా ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారిని అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యాన్ని నారా లోకేష్ గారిని మేము విన్నవించుకుంటున్నాం. దయించి మా యొక్క జీవితాలలో మీరు వెలుగులు నింపుతారని, మాకు జీతాలు పెంపుదల చేసి మా కుటుంబాలని మేము పోషించుకునే విధంగా కృషి చేస్తారని విన్నవించుకుంటున్నాం.
నా పేరు రామకృష్ణ అండి. భీమవరం పురపాలక సంఘంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్న ఎటువంటి పురోగతి లేని బతుకులు అయిపోయినాయండి. పదమూడు పదహారు వేల రూపాయల జీతాలతో భీమవరంలో ఎలా బతకాలో మీరే చెప్పండి. ఇలాంటి పరిస్థితుల్లో బతకడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎవరిని అడగాలో కూడా తెలియని పరిస్థితి. ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, పెద్దలు పట్టించుకోవట్లేదు. కనీసం మన అమరజీవులైనా పట్టించుకుంటారనే ఉద్దేశంతో ఇలా వచ్చాము. మీరు మా అందరికీ సహకరించి జీతాలు పెంచవలసిందిగా గవర్నమెంట్ వారిని మీ తరపు కూడా అడుగుతారని మీడియా వారిని కోరి ప్రార్థిస్తున్నాం.